సెక్యులర్ విధానాలకు సంబంధించి BJP తిలోదకాలు ఇచ్చేసినట్టుగా
భారతీయ జనతా పార్టీ అనేది ఒక రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్ కమిషన్ గుర్తించినటువంటి పార్టీ. సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ అని నేరుగా ప్రధానమంత్రి గారే చెప్తా ఉన్నారు. సెక్యులర్ విధానాలను
విశ్లేషకులు సర్వే రిపోర్టులు మాత్రం 3 నుంచి 5 మధ్యలో మాత్రమే మీకు సర్వేలు వస్తూ ఉన్నాయి.
ఒక్కటి చెప్తున్నా, ఈ తెలంగాణ రాజకీయాల్లో కార్యకర్తను విస్మరిస్తే ఫలితాలు ఉండవు. అది ఏ పార్టీ అయినా పర్లేదు,
అంటే మీ పార్టీ కూడా
ఏ పార్టీ అయినా BJP కార్యకర్త బేస్డ్ పార్టీ అని కార్యకర్తలు నమ్ముతా ఉన్నారు.
బీజేపీకి కాంగ్రెస్ కాదని ఎందుకు ఓటేయాలంటారు?
అసలు కాంగ్రెస్ ఓటే వేయొద్దు. అసలు కాంగ్రెస్ పార్టీని స్థాపించింది ఎవడు? బ్రిటిష్ వాడు, హ్యూమ్. మన మూలాలు లేవు కదా కాంగ్రెస్ పార్టీలో. ఈరోజు 70 ఏళ్ళ భారతదేశం.
అదానీ అంబానీలకి సంపదని దోచిపెడుతున్నారనే విమర్శలకు మీరిచ్చే సమాధానం?
ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదానితోటి ఎందుకు వ్యాపారం ఒప్పందాలు జరుపుకున్నాడు?
ఈసారి మరి ఎంపీ ఎలక్షన్స్కి ఎంత టార్గెట్ చేస్తున్నారు?
పోయినసారి అంటే అప్పుడు నేను చిన్న స్థాయి ఇప్పటికీ కార్యకర్తలమే, అప్పుడు సదాశివపేట పట్టణ ఇన్ఛార్జ్గా ఉన్నాం, సెకండ్ ప్లేస్లో ఉన్నాం, 7,000 ఓట్లు తీసుకున్నాం సదాశివపేట టౌన్లో BJP. ఈసారి చెప్తా ఉన్నా నియోజకవర్గంలో
ఇంకా KCR గారు మహారాష్ట్ర వెళ్ళరా? నిన్న స్టేట్మెంట్లో కూడా ఏదో నేను దేశాన్ని ఇరికిచ్చేవాడిని అది ఇది అని చెప్పి చెప్పి వచ్చారు.
ఆ పార్టీ
అంటే ఆ మాటలు చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే రాజకీయాల్లో ఆర్భాటానికి దేశాన్ని మారుస్తానన్న వ్యక్తి
రాజకీయాలు అన్న ఒకటి. నిన్న KCR ఉపన్యాసం విన్న తర్వాత చేవదచ్చి చతికిలబడ్డ మాజీ ముఖ్యమంత్రిలాగా కనబడ్డాడు తప్ప ఒకప్పటి ఎమోషనల్ స్పీచ్ ఇచ్చిన ముఖ్యమంత్రి కనబడలేదు.
పార్టీలో గ్రూప్స్కి సంబంధించి ఈటెల రాజేందర్ గారి వర్గం, బండి సంజయ్ గారి వర్గం, ధర్మపురి, ఇట్లా అంటే ఇలా వర్గాల వైజ్గా డివైడ్ అయిపోవడం వల్ల కొంచెం మీకు ఎట్లాంటి సిచ్యువేషన్ కనిపిస్తుందో రాబోయే రోజుల్లో?
అన్న ఇప్పుడు తెలంగాణ అన్న ఓపెన్గా చెప్తున్నా, తెలంగాణ BJP ఇప్పుడు ఒక ప్రయోగశాల.
అవన్నీ సర్దుకుంటాయా తెలంగాణ BJP?
BJP ఒక ప్రయోగశాల. ఆ ప్రయోగశాలలో ఎవరు నిలబడతారు, ఏ ఉత్పత్తి వస్తుంది, ఏది రాదు.
నమస్కారం వేణుమాధవ్ గారు.
నమస్తే అండి.
సెక్యులర్ విధానాలకు సంబంధించి BJP తిలోదకాలు ఇచ్చేసినట్టుగా మీరు అంటున్న
పార్టీ మీరు మళ్ళీ భారతీయ జనతా పార్టీ అనేది ఒక రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్ కమిషన్ గుర్తించినటువంటి పార్టీ. సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ అని నేరుగా ప్రధానమంత్రి గారే చెప్తా ఉన్నారు. సెక్యులర్ విధానాలను ఎక్కడ విస్మరించినట్టు అనిపిస్తుంది? ఇప్పుడు నేను మళ్ళీ అడుగుతా ఉన్నా, ఈరోజు ఉచిత రేషన్ బియ్యం ఇస్తా ఉన్నారు BJP ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మైనార్టీ ముస్లింలకు వెళ్ళట్లేదా ఉచిత రేషన్ బియ్యం?
ఉచితంగా 10 లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఇస్తూ ఉన్నది ఆయుష్మాన్ భవ పేరు మీద. మైనార్టీ ముస్లింలు, మైనార్టీ క్రిస్టియన్లకు చెందడం లేదా పథకం? ఈరోజు ఉచితంగా మొత్తం ఎక్కడంటే అక్కడ మొత్తం దేశవ్యాప్తంగా అభివృద్ధి పథంలో నేషనల్ హైవేలు అయినాయి. ఈరోజు నేషనల్ హైవేల మీద అన్ని మతాలు తిరగట్లేదా? అభివృద్ధికి మతం ఉండదు. ఎవరైతే మేము మతతత్వవాదులం అనుకుంటామో వాళ్ళకి బీజేపీ మతతత్వవాద పార్టీ కనబడదు.
వాళ్ళకి
ఎవరైతే సెక్యులర్ వాదులు, నిజమైన సెక్యులర్ వాదులు ఉంటారో బీజేపీ మాత్రమే నిజమైన సెక్యులర్ పార్టీ కనబడదు. ఇది గుర్తుంచుకోవాలి. ఈరోజు అయోధ్యలో రామజన్మభూమి జరుగుతూ ఉన్నది, నిర్మాణం జరిగింది. పక్కకు దూరంలో మసీదు కూడా నిర్మాణం జరుగుతూ ఉంది కదా, అది ఎందుకు మీడియా హైలైట్ చేయదు? అది ఎందుకు కనబడదు? బీజేపీ సెక్యులర్ పార్టీ కదా అని.
కానీ ఈ విషయాల్ని ఎందుకు బీజేపీ ఎక్కువగా ప్రచారం చేయట్లేదు?
ఏది ప్రచారం చేయట్లేదు?
మీరు ఇప్పుడు చెప్తున్న అంశాలని
మీడియా, సోకాల్డ్ మీడియా ఏదైతే వాళ్లకు ప్రధానంగా మీడియాలో ఎక్కువ ఏ రంగం నుంచి వచ్చిర్రు, వాళ్ళ భావజాలం ఏందనేది మీకే ఎక్కువ తెలియాలి. ప్రధానంగా కమ్యూనిజం భావజాలం వల్లే మీడియాలో ఎక్కువ మంది ఉండడం కారణం. రెండోది, ఈ కాంగ్రెస్ ఏదైతే ఉందో వాళ్ళకు అనుకూలంగా బీజేపీని ఒక మతతత్వ బూచిగా చూపెట్టి ఆ ముస్లిం ఓట్ బ్యాంకును కొల్లగొట్టడం. ఈరోజు మళ్ళీ చెప్తా ఉన్నా, ఉత్తరప్రదేశ్లో రామ్గఢ్లో బీజేపీ గెలిచింది, 65% ముస్లింలు అక్కడ ఓటర్లు, మిగతా అంతా కూడా 35%. రేపు పొద్దున హైదరాబాద్ కూడా గెలవబోతా ఉన్నాం, మాధవీలత గారు గెలవబోతా ఉన్నాం. అంటే ఏ రకంగా ఆలోచిస్తే ఆ రకమైనటువంటి ఆలోచన ఉంటుంది. ఈరోజు ఓవైసీ హాస్పిటల్లో జరగనన్ని మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు విరించి హాస్పిటల్లో జరిగినాయి. ప్రజలు గుర్తిస్తారు. అక్కడ మతం ఉండదు. సేవ చేయడం విషయంలో, అభివృద్ధి చేయడం విషయంలో మతం అనేది కనబడదు. ఇది చాలా స్పష్టంగా బీజేపీ మొదటి నుంచి చెప్తా ఉన్నది.
ఎంపీ ఎలక్షన్ సంబంధించి ఎంతవరకు 400 అని చెప్పి దాటాలని మోడీ గారు సంకల్పించారు, అదే రకంగా జరుగుతుంది. ఇక్కడ తెలంగాణలో ఎన్ని సీట్లు కైవసం చేసుకునే అవకాశం ఉందంటారు?
నిన్ననే అమిత్ షా గారు చెప్పినారు, 12 మించి మనం గెలవాలని, ఆ దిశగా పనిచేస్తాం.
కానీ విశ్లేషకులు సర్వే రిపోర్ట్లు మాత్రం 3 నుంచి 5 మధ్యలో మాత్రమే మీకు సర్వేలు వస్తూ ఉన్నాయి.
ఒక్కటి చెప్తున్నా అన్న, ఈ తెలంగాణ రాజకీయాల్లో కార్యకర్తను విస్మరిస్తే ఫలితాలు ఉండవు. అది ఏ పార్టీ అయినా పర్లేదు,
అంటే మీ పార్టీ కూడా.
ఏ పార్టీ అయినా. బీజేపీ కార్యకర్త బేస్డ్ పార్టీ అని కార్యకర్తలు నమ్ముతా ఉన్నారు, ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. ఎప్పుడైతే కార్యకర్తలను విస్మరించింటే, ఇప్పుడు మనము అసెంబ్లీ ఎన్నికలు ఇంతకుముందు మాట్లాడుకున్నాం, కామారెడ్డి వెంకటరమణారెడ్డి గారు గెలిచారు, పాల్వాయి హరీష్ గారు గెలిచారు, ఇంకా అనేక మంది గెలిచారు. కొంతమంది మార్జిన్ మరి 3-4 వేల ఓట్లతోటి, అరవింద్ గారు 8,000 ఓట్లతోటి ఓడిపోయారు. అదంతా కూడా కార్యకర్తల సపోర్ట్ తోటి. ఎక్కడైతే 2,000 3,000 వచ్చినాయో అక్కడ కార్యకర్తలను విస్మరించారని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఆ రకంగా కార్యకర్తలను విస్మరించకుండా బూత్ స్థాయిలో వారి యొక్క అభిప్రాయాలను గౌరవిస్తూ, అంటే ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే కార్పొరేట్ రాజకీయాలు వస్తున్నాయి. పైనుంచి నాయకులు దిగుతున్నారు, కింది నుంచి రావట్లేదు, పైనుంచి రుద్దపడుతున్నారు. వారు వచ్చి ఇక్కడ ఉన్న కార్యకర్తలను జీతగాళ్ళగానో పాలెగాళ్ళగానో భావిస్తే ఖచ్చితంగా ఓటమి తప్పదు. ఎందుకంటే ఈ 3 రోజులలో, ఈ నెల రోజులలో వారికి సిద్ధాంతాలు వంట పట్టించలేము, బీజేపీ సిస్టమ్ ఇదని చెప్పలేము. వీళ్ళేమో అంకిత భావంతో పనిచేస్తుంటారు, వారు మాత్రం ఎక్కడో తప్పటడుగులు వేస్తే మాత్రం మళ్ళీ ఆ నెపమంతా కూడా కార్యకర్తలు పనిచేయలేదని చెప్తారు. పార్టీ ఏ రకంగా వాళ్ళకు ఇది చేస్తుంది ఈరోజు అంటే నేను అనకూడదు, కానీ బీజేపీలో మా కుటుంబం అంటే చాలా చిన్న స్థాయి, జిల్లా స్థాయిలో పనిచేసింది. ఈరోజు నరేంద్ర గారి కుటుంబం, టైగర్ నరేంద్ర, ఈరోజు ఆలే భాస్కర్ టికెట్ లేదు, ఇంకా ఎక్కడన్నా ఇస్తారేమో చెప్పలేం, కానీ
ఆలేనర్. అంటే అంటే ఆ కుటుంబానికి సంబంధించి ఈ రాష్ట్రంలోనే ఆ విధంగా జరుగుతుంది కదా, కుటుంబ పాలనకు సంబంధించి.
ఇంకా అనుకోవచ్చు.
మిగతా దాంట్లో అట్లా లేదు కదా బీజేపీలో.
అంటే మనము పరివారవాద అంటున్నాము, అంటే జనరల్గా మిగతా రాష్ట్రాల్లో కొంతమంది ముఖ్య నాయకుల కుమారులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు బద్దం బాలరెడ్డి గారు అబ్బాయి మైపాల్ రెడ్డి గారు, లేకపోతే బాలే భాస్కర్ గారు. అంతేందుకన్నా విద్యాసాగర్జీ కొడుకుకు లాస్ట్ మినిట్లో బీఫామ్ ఏదో సెకండ్స్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ సిద్ధాంతం ఇప్పుడు అంతే. ఇవన్నీ పక్కన పెట్టండి, అవకాశాలు వచ్చినాయి. మురళీధర్రావు గారు 60 సంవత్సరాలు వారి అంటే ఛాతీలో బుల్లెట్ ఉంచుకొని అవి ఇప్పటికి కూడా నిబద్ధత కలిగి సిద్ధాంతం కోసం పనిచేస్తున్న మురళీధర్రావు గారు మాకు ఆదర్శంగా భావించాల్సి వస్తుంది. టికెట్ల విషయానికి వస్తే, అవకాశాల విషయానికి
టికెట్ల విషయానికి వస్తే, అవకాశాల కోసం మల్కాజ్గిరి అంశంలో.
ఈరోజు వారే కాదు, పేరాల చంద్రశేఖర్ గారు.
అవును
మీరు ఇదెందుకు డాక్టర్ లక్ష్మణ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు దిగిపోయిన తర్వాత 6 నెలలు, సుమారు 7-8 నెలలు ఏ బాధ్యత లేకుండా ఉన్నారు వారు.
అవును.
ఈరోజు ఎప్పుడైతే అత్యున్నత స్థాయి పార్లమెంట్ బోర్డు మెంబర్ ఉన్నారు. అంటే బీజేపీలో అవకాశాలు ఎప్పుడు ఎట్లా ఎక్కడ మారుతాయో తెలియదు, కానీ ఎన్నికల విధానంగా వెళ్తున్నాం కనుక ఇది ఒక ప్రయోగమే. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో 17 పార్లమెంట్లో సుమారు 12కు పైగా, 12 15 దాకా అవుతాయేమో నాకు తెలిసి, అంత కొత్త వాళ్ళకి ఇవ్వడం. మరి వాళ్ళు కార్యకర్తలను ఏ రకంగా కలుపుకొని పోతారు? కార్యకర్త అయితే జెండా పట్టుకొని 30-40 ఏళ్ళ నుంచి, 10 ఏళ్ళ నుంచి, 5 ఏళ్ళ నుంచి ఎక్కడికక్కడ కాషాయ జెండా ఎగరాలి తెలంగాణ అనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. కానీ పార్టీ ఎట్లా కోఆర్డినేషన్ చేస్తుంది, అది చేస్తుందా మర్చిపోతుందా, ఒక సంశయం అయితే పార్టీ కార్యకర్తల్లో ఉంది.
బీజేపీకి కాంగ్రెస్ కాదని ఎందుకు ఓటేయాలంటారు?
అసలు కాంగ్రెస్కి ఓటేయొద్దు, అసలు కాంగ్రెస్ని కాదనేది, కాంగ్రెస్ అనేది ఈ దేశ అసలు కాంగ్రెస్ పార్టీని స్థాపించింది ఎవడు? బ్రిటిష్ వాడు, హ్యూమ్. మన మూలాలు లేవు కదా కాంగ్రెస్ పార్టీలో. ఈరోజు 70 ఏళ్ళ భారతదేశంలో 60 ఏళ్ళు పరిపాలించింది వాళ్ళే, 50 ఏళ్ళు పరిపాలించింది వాళ్ళే. ఈరోజు ఇప్పటికి కూడా మనం మాట్లాడుతూ ఉన్నాం, కటిక పేదోనికి గరీబోనికి ఇల్లు లేదు, హాస్పిటల్ వసతి లేదు, విద్యా వసతి లేదు. దీనికి అంత కారణం కాంగ్రెస్ పార్టీ కాదా?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తే మళ్ళీ అధపాతాళానికి పోయినట్టే. కాంగ్రెస్ పార్టీ వచ్చే పరిస్థితి లేదు, జనాలు కూడా సిద్ధంగా లేరు.
సిద్ధంగా లేరు.
రాష్ట్రంలో జస్ట్ కొంచెం BJP చేరుకుంటుందో లేదనే కొంచెం డౌట్ తోటి కాంగ్రెస్ పార్టీ కొట్లేసారు. అటు కారణం ఏంటంటే మా దగ్గర ఉన్న ముఖ్య నాయకులు ఒకటేసారి టకాటక్ వారం రోజులకోసారి వాళ్ళ ఒక స్ట్రాటజీ తీసుకొని జాయిన్ కావడం వాళ్ళ రాజకీయ ఎగ్జిస్టెన్సీ కోసం, అట్లా కొంచెం నష్టం జరిగింది. అక్కడికి మీకు చెప్తా ఉన్న సంజయ్ గారు, అరవింద్ గారు, రాజేందర్ గారు, ఇంకో 10 మంది గెలిచింటే రాష్ట్ర రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ ఉండునా? మేము 8 గెలిచినాం, ఇంకో 10 అతి తక్కువలో పోయినాం. ఆ 10 మంది కూడా గెలిచింటే ఇది నంబర్ మ్యాజికే, నంబర్ గేమే.
అవును, నెంబర్ గేమ్ ఉండేది.
నంబర్ గేమ్లో ఒక 10 మంది BJP ఎమ్మెల్యేలు గెలిచింటే 18 మంది అవుతే కింగే అవుతుంటే మేము.
మీరు కింగ్ మేకర్.
<laughs> అంటే నంబర్ గేమ్
అవకాశాలు ఏమైనా ఉంటాయి? ఇప్పుడు ఏదో మొన్న లక్ష్మణ్ గారు కూడా ఏదో మాట్లాడారని చెప్పి రాద్ధాంతం జరుగుతుంది.
డెఫినెట్గా అంటే ఈ ప్రజలకు ఇది అబద్ధాల ప్రభుత్వంగా తీర్మానించారు. ఇప్పటికే 100 రోజులలో వీళ్ళు చేసింది ఏం లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి ప్రజాస్పందన భారతీయ జనతా పార్టీ వైపు ఉంది. రేపు పొద్దున 10వ 12వ పార్లమెంట్లో గెలిచిన తర్వాత ప్రజల మద్దతు BJP వైపు ఉన్నట్టు ఎమ్మెల్యేలందరూ బీజేపీలోకి వస్తే why not, తొందరగానే తెలంగాణలో BJP ప్రభుత్వం వస్తుంది. మేమందరం కూడా ఆశిస్తున్నాం కూడా. ఎమ్మెల్యేలు అనుకుంటున్నాయి కదా ప్రభుత్వం, వాళ్ళ ప్రభుత్వం మీద వాళ్ళకే నమ్మకం లేదు. రేవంత్ రెడ్డికి లక్ష్మణ్ గారు ఇంకెవరో దించాల్సిన అవసరం లేదు. ఆయన పక్కకున్న ఈ జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, లేకపోతే ఉత్తమ్ కుమారో, లేకపోతే భట్టి విక్రమార్కనో, లేదా అక్కడే ఉన్నటువంటి సంపతో మల్లురవికి పార్లమెంట్ టికెట్ వస్తుందో రాదో, అనేక వాళ్ళ దగ్గరనే చాలామంది ఉన్నారు, వాళ్ళే దించేస్తారు.
టికెట్ లేదంటున్నారు.
BJP నాయకులు ఏదో దించాల్సిన అవసరం లేదు, వాళ్ళే దించేస్తారు. BJP వస్తే బాగుంటుంది అనుకుంటారేమో.
మీరు ఇందాక చెప్పినట్టు BJP ఇప్పుడు ప్రతి ఇంటికి ఉచితంగా బియ్యంకి సంబంధించి ఆ కార్యక్రమాన్ని ఎక్స్టెన్షన్ చేయడం, ఈ 10 ఏళ్లలో చాలా కార్యక్రమాలు చేశారన్నారు కదా, మీకు బాగా నచ్చిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, దాని ద్వారా ఈ రాష్ట్రానికి జరిగిన మేలు చెప్పండి.
అన్న ప్రతి BJP చేసిన ప్రతి కార్యక్రమం ప్రజల కోసమే, ప్రతీది అద్భుతం. అన్నిటికన్నా నచ్చింది నరేంద్ర మోడీ గారి సంకల్ప బలం స్వచ్ఛ భారత్. ఈరోజు మహిళలు, పేద మహిళలు ఆత్మగౌరవం కాపాడుతూ స్వచ్ఛ భారత్ ప్రతి ఇంటికి బాత్రూమ్లు, లాట్రిన్ల నిర్మాణం ఏదైతే జరిగిందో అది చాలా అద్భుతమైన కార్యక్రమం. అంటే ఎవరు కూడా బాత్రూమ్ల కోసం ఇప్పటికి కూడా మా పార్టీలో పెద్ద పెద్ద నాయకులు కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం నడిపి వాళ్ళే చీపురు కట్టబట్టడం, మోరీలు సాఫ్ చేయడం, అంటే ఏదైతే అన్టచబుల్ అనేది ఉందో అది తీసేయడం, ఇది గ్రేట్ థింగ్. రెండోది 10 సంవత్సరాల పరిపాలనలో అవినీతి లేని రాజ్యం, అసలు భారతదేశంలో ఊహించలేదేమో అవినీతి లేకుండా ప్రధానమంత్రి పరిపాలిస్తారు 10 సంవత్సరాలు, ఇంకా 10 ఏళ్ళైనా బీజేపీలో అవినీతి లేని రాజ్యం ఉంటుందని ఆశిస్తారు.
అదానీ అంబానీలకి దేశాన్ని
కార్పొరేట్ వ్యవస్థ ఇప్పుడు not only ఇప్పుడు
సంపదని దోచిపెడుతున్నారనే విమర్శలకు మీరిచ్చే సమాధానం?
ఈరోజు మీరు అన్నారు కదా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదానితోటి ఎందుకు వ్యాపారం ఒప్పందాలు జరుపుకున్నాడు? ఇదే రాష్ట్ర ప్రగతిలో పెట్టుబడిదారులు అనేది ఒక వ్యవస్థ.
అది ఆదాని కాకపోతే ఇంకోరు వస్తారు, అంబానీ కాకపోతే ఇంకోరు వస్తారు, పేరు మారుతుంది కానీ వ్యవస్థ అది ఒక మనం సరళీకృత ఆర్థిక విధానాల ద్వారా వచ్చినటువంటి వ్యవస్థలో భాగం అది. దాన్ని మనం మోడీ గారికి దాన్ని రాజకీయాలకు ఆపాదించడం అనేది కరెక్ట్ కాదు. ఈరోజు మీ మీడియా సంస్థలో డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు డామినేట్ చేస్తారు, దానికి ఆయన డామినేట్ చేసి పరిచయాలు ఎక్కువ ఉంటాయి, సహజంగా కలుస్తుంటారు. అంతే తప్ప ఆయన ఈయన కుమ్మక్క అయిపోయిండు, ఆయనదో కార్పొరేట్ కంపెనీ, దానికి ఒక చట్టం ఉంటుంది, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, దాంట్లో బాగానే ఉంటుంది.
అవును. ఆ చట్టం ప్రకారమే అది కూడా బిహేవ్ చేస్తూ ఉంటుంది.
అంతే కదన్నా, అంతే కదా.
దాని వరకు మాత్రమే కానీ మీ మీద రుద్దడం, దేశ సంపదన ఇచ్చేయడం అనేది కరెక్ట్ కాదంట.
ఎక్కడ దేశం ఇప్పుడు అన్న, ఇప్పుడు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఆపుకుందామా అభివృద్ధిని ఆపుకుందామా? మీరే చూడండి, ఒక 10 ఏళ్ల క్రితం నరేంద్ర మోడీ గారి పరిపాలన రాకముందు రైల్వేలు ఏ రకంగా ఉంటుంది, రైల్వే జర్నీ చేస్తే ఈరోజు రైల్వేలు చాలా అద్భుతమైన రైలు ప్రయాణం జరుగుతాం.
అవును అవును, వందే భారత్.
అక్కడ వందే భారత్ కామన్ రైలు కూడా, ప్యాసింజర్ రైల్స్ కూడా ఆ బాత్రూమ్ కరెక్ట్ ఉండకపోయేది, ఓ సిస్టమ్ ఉండేది.
అవును.
ఇప్పుడు ఎంత అద్భుతమైన రైల్వే స్టేషన్లను చూస్తేనే ఒక అద్దంలాగా కనబడతా ఉన్నది. 10 ఏళ్ళలో మార్పు జరిగింది. ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన కార్యక్రమాలు. ఈ దేశంలో సామాన్యుడు ఊహించలేనటువంటి రీతిలో అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ప్రతి కామన్ మ్యాన్ కూడా చేతులు కడుక్కోవడం అలవాటు. అంటే ప్రధానమంత్రి గారే రోజుకో 10-20 సార్లు చేతులు కడుక్కోమని చెప్పడం అంటే ఒక అంటే ప్రతి వ్యక్తి అభివృద్ధితోటి జాతీయ అభివృద్ధి జరుగుతూ ఉన్నది. దానికి పునాది నరేంద్ర మోడీ గారు వేసినట్టు.
దాని వరకు మాత్రం అవును, ఆ విషయంలో మాత్రం మనం ముందుగా అప్రిషియేట్ చేసుకోవాలి. మనం ఆయన కొన్ని విషయాలు మాత్రం ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉన్నారు.
కొన్ని కాదు, అన్ని వారు చేసిన ప్రతి విషయం కూడా మంచిదే.
మన్ కీ బాత్ కార్యక్రమం
ఒకటి తెలంగాణ పాలిటిక్స్లో బీజేపీ కార్యకర్తలు సఫర్ అవుతున్నారు. రానున్న రోజుల్లో ఆఫ్టర్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత డెఫినెట్గా ప్రతి కార్యకర్తకు ఉజ్వల భవిష్యత్తు
ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది.
ఉంటుందని ఆశిస్తున్నాం. లేకపోతే దాని ఆలోచన ఆఫ్టర్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రతి కార్యకర్త కూడా ఖచ్చితంగా నిలబడతాడు, పోరాడతాడు, పార్టీలోనే పార్టీని నిలబెడతాడు.
లాస్ట్ పార్టీ నిలబడి లాస్ట్ టైం మీరు ముషీరాబాద్ ఇన్ఛార్జ్గా వర్క్ చేశారు మొన్న అసెంబ్లీకి. ఈ పార్లమెంట్కి ఎక్కడ మిమ్మల్ని నియమించారు?
ఇక్కడ కూడా పనిచేశాను, అంటే అక్కడ ఇక్కడ సైమల్టేనియస్గా. ఇక్కడ మనకు 21,000 ఓట్లు వచ్చినాయి సంగారెడ్డి నియోజకవర్గంలో. ఇక్కడ స్టార్ క్యాంపెయినర్గా, క్యాండిడేట్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. మంచి ఓట్లే. మాకు పోయినసారి 7,000 ఓట్లు వచ్చినాయి,
అంతకుముందు 16 వచ్చింది,
అంతకుముందు 16 వచ్చినాయి, మొన్న 21 వచ్చినాయి. ఈ 21 అంటే మేము ఇంకా 40-45 దాకా పోతాయి అనుకున్నాం. కారణం ఏంటంటే 2-3 రకాలు. అభ్యర్థి పార్టీ కొత్త, నెల్లూరు ముందే జాయిన్ అయినాడు, రాజకీయ అనుభవం కూడా కొంచెం, అంటే మా మున్సిపల్ కౌన్సిలర్ అప్పటిదాకా ఒక కుల సంఘానికి అధ్యక్షుడు, మొత్తం అందరినీ కలుపుకొని పోవడంలో అంటే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయినా మంచి రిజల్టే వచ్చింది సంగారెడ్డి నియోజకవర్గంలో. జిల్లాలో అంటే సంగారెడ్డి జిల్లాలో అత్యధిక ఓట్లు తెచ్చుకున్న నియోజకవర్గం సంగారెడ్డి. మేము పటాన్చెరు కన్నా 19,000 వచ్చినాయి పటాన్చెరులో, 4.5 లక్షల ఓట్లు. ఇక 2.5 లక్షల ఓట్లు 20,000 తెచ్చుకున్నాం.
20,000 తీసుకొచ్చారు. ఈసారి మరి ఎంపీ ఎలక్షన్స్కి ఎంత టార్గెట్ చేస్తున్నారు?
పోయినసారి అంటే అప్పుడు నేను చిన్న స్థాయి ఇప్పటికీ కార్యకర్తలమే, అప్పుడు సదాశివపేట పట్టణ ఇన్ఛార్జ్గా ఉన్నా, సెకండ్ ప్లేస్లో ఉన్నాం, 7,000 ఓట్లు తీసుకున్నాం సదాశివపేట టౌన్లో బీజేపీకి. కాంగ్రెస్ని థర్డ్ ప్లేస్కి నెట్టేసాం టౌన్లో.
టౌన్లో.
ఈసారి చెప్తా ఉన్నా నియోజకవర్గంలో నంబర్ 1 ప్లేస్లో బీజేపీ ఉంటుంది, ఎవరు అభ్యర్థి అయినా.
ఎవరు అభ్యర్థి అయినా
ఖచ్చితంగా 60,000 70,000 మార్కులు దాటుతామని నాకు ఒక నమ్మకం.
మీకు నమ్మకం.
60,000 మార్కు దాటుతాం. మరి ఏమన్నా పోల్ మేనేజ్మెంట్ లేకపోతే అభ్యర్థి టెక్నికల్గా ఫెయిల్ అవుతే ఓ 10,000 తగ్గొచ్చు. ప్రజలు కోరుకుంటా ఉన్నారు చాలా స్పష్టంగా నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వాలా. ఇవేందో ఈ పార్లమెంట్లో, మెదక్ పార్లమెంట్లో టీఆర్ఎస్ బలంగా ఉంటుంది, బీఆర్ఎస్ బలంగా ఉంటుంది. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, టీఆర్ఎస్ వాళ్ళ భాషలో తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నిలబడ్డా ఆయన డిపాజిట్ గల్లంత అవ్వడం ఖాయమనే పరిస్థితిలో ప్రజలు ఉన్నారు.
ఇంకా కేసీఆర్ గారు మహారాష్ట్ర వెళ్ళరా? నిన్న స్టేట్మెంట్లో కూడా ఏదో నేను దేశాన్ని ఇరికిచ్చేవాడిని అది ఇది అని చెప్పి వచ్చారు కదా.
ఆ పార్టీ
అంటే ఆ మాటలు చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే రాజకీయాల్లో ఆర్భాటానికి దేశాన్నే మారుస్తానన్న వ్యక్తి
రాజకీయాలు అన్న ఒకటి, నిన్న కేసీఆర్ ఉపన్యాసం విన్న తర్వాత చేవదచ్చి చతికిలబడ్డ మాజీ ముఖ్యమంత్రిలాగా కనబడ్డాడు తప్ప ఒకప్పటి ఎమోషనల్ స్పీచ్ ఇచ్చిన ముఖ్యమంత్రి కనబడలేదు. చాలా చెప్పిందే చెప్పడం, చెప్పిందే ఆయన మొత్తం ఉపన్యాసం అంతా వినండి, చెప్పిందే చెప్తా ఉన్నాడు, చెప్పిందే చెప్తా ఉన్నాడు. పాత చంద్రశేఖరరావు గారు కాదు, అప్పుడు 47 ఏళ్ళ వయసులో గులాబీ జెండా పట్టుకున్న చంద్రశేఖరరావు వేరు, 70 ఏళ్ళ వయసు దాటిన మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు వేరు. ఆ ఎమోషన్స్ ఇప్పుడు తెలంగాణలో పనిచేసే పరిస్థితిలో లేదు. కేవలం ఇక్కడ తెలంగాణలో హిందూ యువకులు ఖచ్చితంగా వారి వారి మందిరాలను కాపాడుకోవాలి, గోమాతలను కాపాడుకోవాలి, వారి ధర్మాన్ని రక్షించుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు కొనసాగుతూ ఉన్నారు. రానున్న రోజుల్లో ఈ బీఆర్ఎస్ తుడిచిపెట్టుకుని మొత్తం కాషాయ జెండా రావడం ఖాయమనే విశ్వాసం మాకున్నది.
రాబోయే రోజుల్లో ఇప్పుడు మీ నినాదం ఏంటి పార్లమెంట్ ఎన్నికలకి?
సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నారు కదా, మూడో ఆర్థిక అతిపెద్ద దేశంగా తీసుకురావాలా, అభివృద్ధి మాత్రమే ఎజెండా. ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు నచ్చుతూ ఉన్నాయి. ఈరోజు ఉజ్వల్ గ్యాస్ యోజన, ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాం. ఒక్కటేంది, అనేక విషయాల్లో హాస్పిటల్ కానీ లేకపోతే అనేక ప్రతి చోట ప్రతి ఇంటికి లబ్ధిదారులు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా వచ్చిన లబ్ధిదారులు, వారందరూ ఓట్లేస్తే మేము బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తాం.
మీకు సరైన విధంగా గుర్తింపు లభిస్తుందని భావిస్తున్నారా? అంటే పార్టీ కోసం
గుర్తింపు లభించని లభించకపోయినా కొంతమంది ఋషి జీవితం గడుపుతారు, కొంతమంది ముని జీవితం గడుపుతారు, కొంతమంది రాజయోగం ఉన్న వాళ్ళు రాజ. కానీ సిద్ధాంతం కోసం పనిచేస్తాం. పార్టీ ఏమన్నా ఇవని ఇవ్వకపోని, ఎందుకంటే ఈ మధ్యకాలంలో నాకు అర్థమవుతుంది మధ్యతరగతి వాళ్ళు ఎమోషనల్ పాలిటిక్స్ చేయొద్దు. రాజకీయ నేను ఒక ఆ కాలంలో నేను 98లో గ్రాడ్యుయేషన్ అయిపోయి రాజకీయాల్లో ఉద్యోగంలో వస్తే కూడా అవకాశాలు వస్తే కూడా పోకుండా సమ్ మార్పు రావాలా సిద్ధాంత రాజకీయాలని. ఈరోజు సిద్ధాంత రాజకీయాలు గ్రౌండ్లో లేవు, ఢిల్లీలో ఉన్నాయేమో కానీ గ్రౌండ్లో లేవు.
గ్రౌండ్లో
ఓటర్ నాకేమి ఇస్తామంటున్నాడు, పోలింగ్ బూత్ అధ్యక్షుడు ఏం తెచ్చినామంటున్నాడు. ఇది ఓపెన్, అంటే నేను చెప్పడం కాదు, కింది స్థాయి నుంచే ప్రక్షాళన జరుగుతూ ఉంది. ఏదో రాజకీయాలను మలిపేస్తామని మాత్రం ఏ యువకులు, పర్టికులర్గా మధ్యతరగతి యువకులు రాజకీయాలకు రావద్దని నా అనుభవంతో చెప్తాం.
ఎమోషనల్గా మాత్రం ట్రావెల్ చేయొద్దు.
ఎమోషనల్గా మాత్రం రావద్దు. ఎందుకంటే రాజకీయాలు అనేక కుతంత్రాలు, ఎంత టాలెంట్ ఉండి ఎంత సాక్రిఫైస్ చేసి ఎంత చేసినా ఎక్కడో దగ్గర తొక్కబడతాం. అందరు రేవంత్ రెడ్డిలు కాలేరు. ఖచ్చితంగా అందరు బండి సంజయ్ లాగా అదృష్టవంతులు కూడా కాలేరు. ఆయన ఎంపీ గెలవకపోతే ఆయన కూడా నాలాగా సామాన్య కార్యకర్తనే, పోటీ చేయడం మోటీ అంటే కొంతమంది అదృష్టం రాజయోగం ఉంటుంది, వాళ్ళు ముందరికి వెళ్తారు.
అవును.
కానీ రాజకీయాల్లో ఏదో సిద్ధాంతం కోసం పనిచేయడం వేరు, మన గ్రామం మన నియోజకవర్గం స్థాయిలో ఎవరెవరి ఆలోచనను బట్టి ఆ స్థాయిలో పనిచేయడం, సమయం ఇవ్వడం, సమర్పణా భావం నేర్చుకోవాలి, త్యాగభావం నేర్చుకొని బీజేపీలో పనిచేయాలి తప్ప ఏదో దీంట్లో మేము స్వార్థంగా మేము అదైతే ఇదైతాం అనుకుంటే మాత్రం సెలవు ఇవ్వండి అని మాత్రమే చెప్పచ్చు.
చివరిగా పార్టీలో గ్రూప్స్కి సంబంధించి ఈటెల రాజేందర్ గారి వర్గం, బండి సంజయ్ గారి వర్గం, ధర్మపురి, ఇట్లా అంటే ఇలా వర్గాల వైజ్గా డివైడ్ అయిపోవడం వల్ల కొంచెం మీకు ఎట్లాంటి సిచ్యువేషన్ కనిపిస్తుందో రాబోయే రోజుల్లో?
అన్న ఇప్పుడు తెలంగాణ అన్న ఓపెన్గా చెప్తున్నా, తెలంగాణ బీజేపీ ఇప్పుడు ఒక ప్రయోగశాల,
అవన్నీ సర్దుకుంటాయా? తెలంగాణ బీజేపీ.
బీజేపీ ఒక ప్రయోగశాల. ఆ ప్రయోగశాలలో ఎవరు నిలబడతారు, ఏ ఉత్పత్తి వస్తుంది, ఏది రాదు, we are waiting అంతే. అంటే ఓపెన్గా చెప్తా ఉన్నా, ఇది చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు. ఎవరి అభిప్రాయాలను వాళ్ళు స్వచ్ఛందంగా చెప్తా ఉన్నారు, బహిరంగ సభల్లో చెప్తా ఉన్నారు, మీడియా ముందు చెప్తా ఉన్నారు. ఇప్పుడు పార్టీ, ఢిల్లీ పార్టీ చాలా సునిశ్చితంగా పరిశీలించి నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళు ప్రతి జిల్లాకు వచ్చి బహిరంగ సభలు పెట్టి అన్నీ చూస్తూ ఉన్నారు.
అవును.
ఖచ్చితంగా మా లాంటి వాళ్ళకు ఇంకోటి అందరు నాయకులు పరిగెత్తి వెనకాల పరిగెత్తి, ఒక భాషలు చెప్పాలంటే చెంచాగిరి లేకపోతే భజన పరి అవన్నీ బీజేపీలో చెల్లవనుకుంటున్నా. కానీ అవి ఏమైనా చెల్లితే కూడా కొన్ని రోజులైనా అనుకుంటున్నా.
మోడీ గారిని కలిసారు ఎప్పుడైనా?
నేను కలవలేదు, నాకు అవకాశం రాలేదు. అంటే చాలామంది మా మండల స్థాయి నాయకులు కూడా కలిసిరు, మేము అంత అదృష్టానికి నోచుకోలేదు ఈ రాజకీయాలు చేయబట్టి.
అద్వానీ గారికి భారతరత్న ప్రకటించడం పట్ల మీకు ఏమనిపించింది?
ఆనందం చాలా, ఆ రోజు చాలా ఫీల్ అయినాం. ఆయన ఉక్కు మనిషి, అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి తర్వాత ఈ దేశంలో రామ రథయాత్ర పేరు మీద మొత్తం దేశవ్యాప్తంగా ఒక హిందూ జన జాగృతిని తీసుకొచ్చి నిజమైన ప్రజానాయకునిగా ఆయన ఉన్నాడు. ఆయన అన్నిసార్లు పార్లమెంట్, ఉత్తమ పార్లమెంటరీ 5 సార్లు ఆయన గళం పార్లమెంట్లో, ఆయన జనబలం ప్రజల హృదయాల్లో నిలబడ్డాడు కనుకనే ఆయన భారతరత్న, నిజమైన భారతరత్న అవార్డు వచ్చింది.
మీ కుటుంబానికి తగినంత గుర్తింపు వచ్చింది అనుకుంటున్నారు ఇప్పటికైనా? మీరు చేసిన సాక్రిఫైస్కి, త్యాగాలకి
ఖచ్చితంగా వస్తుంది, తప్పకుండా వస్తుందండి. అంటే ఇవన్నీ టెంపరీ. నేను కూడా అన్న ఒకటి రాజకీయాల్లో ఫుల్ టైం ఇవ్వడం, ఫుల్ టైం ఇవ్వాల్సిన టైంలో ఇవ్వడం.
ఇవ్వాల్సిన టైంలో ఇవ్వడం.
ఇంకా రాజకీయాలు నేర్చుకుంటున్నామేమో అనుకో. పార్టీ అనుకుంటే, పార్టీ ఆలోచన చేస్తే ఏ పని అప్పచెప్పినా పార్టీకి చేస్తూ ఉన్నాం. పార్టీ ఎక్కడ అవకాశం ఇద్దాం అనుకుంటుందో తెలియదు, అసలు పార్టీ ఆలోచిస్తుందో మర్చిపోయిందో కూడా తెలియని పరిస్థితిలో మేము ఉన్నాం. ఇప్పుడు ఆ ప్రశ్నకు జవాబు లేదు. ఇక
లక్ష్మణ్ గారితో ఇప్పటికి ఎలా ఉన్నాయి మీకు సంబంధాలు?
అందరితో ఉన్నాయి. లక్ష్మణన్న గుండెలో ఉంటాడు ఎప్పటికీ.
మిగతా నా కిషన్ రెడ్డి అన్న కానీ రాజాబాయి కానీ అందరూ కూడా బాగానే ఉంటారు. కొంచెం లక్ష్మణ్ గారితో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది కనుక ఎప్పటికీ మేము తను అక్కడే చూడాలనుకుంటున్నాం.
Okay sir, okay, thank you, thank you.
ధన్యవాదాలు.
ఇదండి nemalikonda venumadhav గారి ఆలోచనలు. భారతీయ జనతా పార్టీ ఒక నినాదం, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతోనే 2024 పార్లమెంట్ ఎన్నికల్లో వెళ్తుందని, దేశవ్యాప్తంగా అభివృద్ధిని చూస్తా ప్రపంచవ్యాప్తంగా మోడీ గారికి కానీ దేశ భద్రత విషయంలో కానీ దేశ ఖ్యాతి నలుదిశలు వ్యాపించే దిశగా నరేంద్ర మోడీ గారి పరిపాలన సాగిందనడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశ అధినేతల యొక్క ఈయనకి మోడీ గారికి ఇస్తున్నటువంటి క్రేజ్ను ఒక కొలమానంగా చూడాలని చెప్పి, అట్లాగే కాంగ్రెస్ని ఆయన కాంగ్రెస్గా వ్యవహరించడం జరుగుతోంది. కాంగ్రెస్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదని, హిందూ ధర్మం బతకాలన్నా బీజేపీతోనే సాధ్యమవుతుందని అన్ని మతాల వారికి సమప్రాధాన్యత ఇస్తూ వారిని గౌరవిస్తూ దేశ అభివృద్ధికి కట్టుబడి పనిచేసే పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి, అవకాశం ఉన్నా లేకపోయినా మాత్రం హిందూ ధర్మం కోసం పార్టీలో పనిచేస్తానే ఉంటానని, అవకాశం వచ్చినా పదవి వచ్చినా రాకపోయినా హిందూ ధర్మం కోసం తమ కుటుంబం ఎలా అయితే నిలబడిందో దాని కొనసాగింపుగా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. Thank you sir.
ధన్యవాదాలు.